హాయ్ అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే రెమెడీ బాలింతలకు పాలు పుష్కలంగా రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు చూపిస్తాను. అరకప్పు మైదా, అరకప్పు బొంబాయి రవ్వ, కప్పు రాగి పిండి తీసి పక్కన పెట్టుకుందాం. కప్పు పెరుగు, అర గ్లాస్ చక్కెర, వెన్నెల ఎసెన్స్, వంట నూనె అర స్పూన్, బేకింగ్ పౌడర్ బాగా కలబెట్టాలి. బేకింగ్ సోడా బదులు ఈనో వాడుతున్నానండి. ఈనో అయినా వాడచ్చు, మరి ఎక్కువ వాడకూడదు, ఎప్పుడో ఒకసారి అయితే కానరాదు. బాగా కలబెట్టాలి. బాగా కలబెట్టిన తర్వాత ఒక కవర్ బాగా ఇట్లా చుట్టి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసి ఇలా వచ్చింది నురుగు నురుగు. మళ్ళీ బాగా కలబెట్టి ఇలా బాగా కలబెట్టాలి ఒక 5 నిమిషాలు. కలబెట్టిన తర్వాత రాగి పిండి తీసుకుందాము. 3 కలిపినది పిండి కొంచెం కొంచెం వేస్తే బాగా కలపాలి, లేదంటే గడ్డలు కడుతుంది. ఇలా మొత్తం వేసి చేత్తో బాగా పిసికితే బాగా వస్తుంది. పిండి కలిపితే ఇలా రావాలి. దీంట్లోకి డైరీ మిల్క్ వేస్తున్నాను టేస్ట్ కోసం. తర్వాత అంతా కలిపి ఇట్లా కవర్ చుట్టాలి. కవర్ చుట్టి ఒక అర్ధగంట సేపు పెట్టి తర్వాత ప్యాన్ పెట్టాలి స్టవ్ మీద. ఇట్లా పొడి వేసి పెట్టుకొని ఇట్లా పోసి నల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేసి కొబ్బరి చల్లినాను. ఇట్లా ఒక 45 నిమిషాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెడీ అయింది చూడండి. టవల్ కప్పి కాసేపు ఉంచిన తర్వాత తీసేయాలి. చూడండి ఎలా వచ్చిందో. బాలింతలకు చాలా బలం వస్తుంది, పిల్లలకు బాగా పాలు అందుతాయి. ఇది తింటే పాలు బాగా పడతాయండి. మీకు నచ్చితేనే ఒకసారి వీడియో చేసుకోండి, లేకపోతే లేదు. Okay, bye.